Ram Ram friends, Bollywood stars నేను ఇక మీద అబ్దుల్లాని కాదురా బాబోయ్ అని ఎందుకు చెప్తున్నారు?
और अब तो खैर बिल्कुल ही मैंने I am a lapsed lapsed Muslim.
Ex Muslims ఎక్కువైపోతున్నారా? తమ మతం ఎందుకు మారుతున్నారు? ఈ లిస్టులోకి కొత్తగా చేరిన పేరు నసీరుద్దీన్ షా. ఈ చిట్టాలో కేవలం నసీరుద్దీన్ షా మాత్రమే ఉన్నాడా?
वाले हैं। उन्होंने अपनी पत्नी के साथ इस्लाम धर्म छोड़कर हिंदू धर्म अपनाने का फैसला किया।
కేరళలో ఉండే ఫిల్మ్ మేకర్ అలీ అక్బర్ భార్యతో సహా ఇస్లాం వదిలేసి ఘర్వాపసి అయ్యాడు. ఘర్వాపసి అంటే భారతదేశంలో ఒకప్పుడు అందరూ సనాతన ధర్మం, వైదిక ధర్మాన్ని పాటించిన వాళ్ళే. అందరూ కూడా హిందువులే ఉండేవారు. వేయేళ్ల పరాయి మతాల పాలనలో మొఘళ్ళు, ఢిల్లీ సుల్తానేట్లు, బ్రిటిషర్సు, ఈ దురాక్రాంతలు మన దేశం మీద దండయాత్ర చేసినప్పుడు, మనల్ని పాలించినప్పుడు ఇక్కడ ఉన్న హిందువులను కొట్టి, తిట్టి, ప్రాణభయం పెట్టి, ప్రాణం లేకుండా చేసి, భయపెట్టి మతం మార్చేశారు. అలా మార్చబడ్డ వారు తిరిగి వాళ్ళ మూలాలు తెలుసుకుని సనాతన ధర్మంలోకి చేరడమే ఘర్వాపసి. తన ఇల్లు ఏదో తెలుసుకొని ఆ ఇంటికే చేరడం అన్నమాట. సరే, ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే వీళ్ళందరూ ఎందుకు తిరిగి ఘర్వాపసి అవుతున్నారు? లేదా మాకు ఏది వద్దు, నేనైతే అబ్దుల్లాని కాదు అని ఎందుకు చెప్తున్నారు? ఇరవై నాలుగు శాతం ముస్లిం యువత ఇస్లాంని వదిలేస్తున్నారట.
twenty-four percent of Muslim youth are leaving Islam.
Javed Akhtar, Nasiruddin Shah ఇద్దరు కూడా మమ్మల్ని అబ్దుల్లా అసలు అనుకోవద్దు అని చెప్పారు. నసీరుద్దీన్ షా అయితే నేను ఒక నాన్ ప్రాక్టీసింగ్ అబ్దుల్లాని అని చెప్పుకొచ్చాడు.
I think the resentment against people like Javed Sahab and myself is that we are non-practicing Muslims. We are non-practicing Muslims.
అయినా ఓలా ఉన్నాడని అనుకోవడం ఒక వెర్రిబాగులోడి పని అని కూడా అన్నాడు.
मुझे तो हमेशा से ही ये ये, ये बात बेवकूफ़ी की लगी कि बेवकूफ़ी की लगी कि एक अल्लाह मियाँ बैठे हुए हैं ऊपर और वो हर एक को देख रहे हैं और हर एक के बारे में नोट कर रहे हैं कि
జావేద్ అఖ్తర్ అయితే మేము నాస్తికులమని చెప్పుకొచ్చాడు. ఆయన నాస్తికుడని, ఏ దేవుడు లేడు అని. కాకపోతే ఒక కార్యక్రమంలో జై శ్రీరామ్ అని అనడమే కాదు, రాముడు సీత వాళ్ళ యొక్క చరిత్ర ఎంతో అమోఘమైనదని చెప్పుకొచ్చాడు కూడా. అంతేకాదు, రోజుకి ఐదు సార్లు లౌడ్ స్పీకర్లలో పెట్టే ఆజాన్ కూడా బ్యాన్ చేయాలి అని అడిగినందుకు అబ్దుల్లాలు మతోన్మాదులు నన్ను తిడుతున్నారు అన్నాడు. అలానే హిందువుల్ని కూడా హిందూ మతోన్మాదులను అన్నాడు అనుకోండి. మొత్తానికైతే నేను నాస్తికుడిని అని చెప్పుకొచ్చాడు. వీళ్ళు మొదట నుండి ఇలానే ఉన్నారనుకుంటున్నారా? సలాం రష్దీ అనే ఆయన Satanic Verses of Islamic Forces అనే ఒక పుస్తకం రాశాడు. అంటే వాటి లూప్ హోల్స్ అంతా చూపించే అంత. అది చూసి జావేద్ అఖ్తర్ ఆయనని తిట్టాడు. మళ్ళీ ఇప్పుడు మేము నాస్తికులము, నేను ప్రాక్టీసింగ్ అబ్దుల్లాని కాదు అని ఎందుకు చెప్పాడు? నుపూర్ శర్మ చేసిన వ్యాఖ్యలకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో అయితే మరణదండన వేసేవాళ్ళు అని అన్నాడు కూడా ఒకప్పుడు ఇదే నసీరుద్దీన్ షా.
Kind of statements in uh, in a country like Pakistan or Bangladesh or Afghanistan, which we hope to include in Akhand Bharat someday, uh, would result in a death Sentence, quite simply.
వాళ్ళ పుస్తకంలో ఉన్నదే చదివి వినిపించినందుకు. మరి ఇంత మార్పు ఏంటి? సో ఇలా ఉన్న వాళ్ళు ఈ రోజున మమ్మల్ని ఆ మతానికి చెందిన వాళ్ళలా గుర్తించకండి అని ఎందుకంటున్నారు? మలయాళీ డైరెక్టర్ రామ్ సింగ్, ఈయన ఒకప్పుడు అలీ అక్బర్, సిడిఎస్ జనరల్ బిపిన్ రావత్ చావును చూసి సంతోషపడుతున్న తన తోటి అబ్దుల్లాలని చూసి, ఛీ, ఇదా నేను ఉన్న మతం, ఇంతటి నీచులా అని అసహ్యించుకొని గర్వాపసి అయ్యాడు. ఇక ఒక నిమిషం కూడా ఉండలేను అబ్దుల్లాలా అని అనుకున్నాడు. ఆశిష్ ఖాన్ కూడా వదిలేశాడు. ఈయన ఒక మ్యూజిషియన్. ఎందుకు మారాడు అనేది సరిగ్గా తెలియదు, కానీ సంగీతం వినడం, వాయించడం హరాం కదా, అరే బాబూ అలా చేయకూడదు మారు అంటే నేను మారుతాను అని చెప్పి నేను దీంట్లో ఉండను, నేనే మారిపోతాను అని నా మూలాలనే మార్చుకుంటాను అని మార్చేసుకున్నాడు. కుల్దీప్ మనక్, ఈయన అబ్దుల్లాగా ఉన్నప్పుడు ఇతని పేరు లతీఫ్ మొహమ్మద్ ఖాన్. ఈయన పంజాబ్కి చెందిన పెద్ద సంగీత కళాకారుడు. సో ఇంతమంది ప్రముఖులు వాళ్ళ మతాన్ని విమర్శిస్తూ మతం మారుతుంటే ఒక కామన్ మ్యాన్ మీద, సాధారణ మనుషుల మీద, ముఖ్యంగా యువత మీద ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? అయితే జావేద్ అఖ్తర్ పూర్వీకుల గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో అయోధ్యలో హనుమాన్ గరి మందిర్ని కూల్చడానికి అబ్దుల్లాలు వెళ్లారు. అక్కడే ఉన్న నాగసాధువులు, బైరాగులు రెండు వందల యాభై మంది ఉన్మాదుల్ని అబ్దుల్లాల్ని భూస్థాపితం చేశారు. ఇది తెలుసుకున్న ఫజ్లే ఖైరాబాదీ హనుమాన్ గరి మందిర్ని కూల్చేయాలని అఫీషియల్గా, అధికారికంగా ఫత్వా జారీ చేశాడు. ఈయనెవరో కాదు, జావేద్ అఖ్తర్ పూర్వీకుడు. అది వీళ్ళ రక్తంలో ఉన్న ద్వేషం. నసిరుద్దీన్ షా పూర్వీకులు హిందూ ప్రేమికులేం కాదు. ఈయన నాన్న అలీ మొహమ్మద్ షా ముస్లిం లీగ్ అనే రాజకీయ పార్టీలో సభ్యుడు. అబ్దుల్లాలకి ప్రత్యేక దేశం కావాలని, ఈ దేశాన్ని విడగొట్టాలని కోరుకున్న వ్యక్తి. మరి విడిపోయి ఇంకో ముక్కనిచ్చిన తర్వాత దేశాన్ని వదిలేసి వెళ్లకుండా ఇంకా ఇప్పటికీ ఎందుకు ఇక్కడే ఉన్నారు వీళ్ళంతా? వీళ్ళ ఉద్దేశం ఏంటి? అంతేకాదు, ఈయన ముత్తాత జన్ ఫిషన్ ఖాన్ ఆఫ్ఘనిస్తాన్లో ఉండేవాడు. మరాఠాస్ బ్రిటిషర్స్తో పోరాడుతుంటే బ్రిటిషర్స్తో కలిసి పోరాడాడు మరాఠాస్కి ఆపోజిట్గా. అలా పోరాడినందుకు ఈయనకి భూమిని కూడా బహుమతిగా ఇచ్చారు. ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో రాణి లక్ష్మీబాయి బ్రిటిషర్స్తో పోరాడింది కదా, ఆ యుద్ధంలో కూడా బ్రిటిషర్స్తో కలిసి రాణి లక్ష్మీబాయికి ఆపోజిట్గా పోరాడిన వ్యక్తి జన్ ఫిషన్ ఖాన్. పద్దెనిమిది వందల యాభై ఏడు మనకి first independence war, war of independence అంటాం కదా, మొదటి తిరుగుబాటు, మొదటి స్వాతంత్ర సమరం అని పిలువబడుతుంది కదా. భారతీయుల ప్రణాళికలు, వాళ్ళ తిరుగుబాటు గురించి బ్రిటిషర్స్కి ముందుగానే సమాచారం ఇచ్చిన వ్యక్తి ఈ జన్ ఫిషన్ ఖాన్. ఇలా చేసినందుకు ఉత్తరప్రదేశ్లో ఈయన్ని నవాబ్లా చేసి అక్కడ భూమినిచ్చి నెలకి వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఇచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. సో ఇవన్నీ ఇచ్చే వరకు ఆఫ్ఘనిస్తాన్ నుండి పూర్తిగా భారతదేశానికి వచ్చేశాడు. ఉత్తరప్రదేశ్లో ఉన్నారు. అలా వీళ్ళ కుటుంబం భారతదేశంకి వచ్చింది. ఇది వీళ్ళు ఇలాంటి హిందూ ద్వేషుల వంశంలో ఉన్న ఒక్కడు ఈ రోజున ప్లీజ్ నేను అబ్దుల్లాని కాదు అని చెప్తున్నాడు ఎందుకు? ఎక్స్ ముస్లిం అని ఎందుకు అంటున్నాడు?
ఇది కేవలం భారతదేశంలో కాదు, అమెరికాలో కూడా, ఆఖరికి సౌదీ అరేబియాలో కూడా ఇదే పరిస్థితి. సౌదీలో అబ్దుల్లాలు మేము ఎవరిని నమ్మము, మేము నాస్తికులము అని చెప్తే వాళ్ళని ఉగ్రవాదులుగా పరిగణిస్తామని చెప్పారు. దానికోసం కొత్త చట్టాలని కూడా తీసుకొచ్చారు. ఇరాన్లో డెబ్బై ఐదు వేల మస్జిద్లుంటే యాభై వేల మస్జిద్లు మూసేశారు. ఇరానీలు మస్జిద్కు వెళ్ళడానికే ఇష్టపడట్లేరంట. అరబ్ బారోమీటర్ అనే ఒక అరబిక్ సంస్థ Tunisia, Libya, Algeria, Lebanon, Morocco, Egypt, Sudan, Palestine ఇంకా యెమెన్లో సర్వే చేశారు. రెండు వేల పదమూడులో మొదటి టైం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ చేసినప్పుడు ఎనిమిది శాతం ఉన్న నాస్తికులు పదమూడు శాతానికి పెరిగారట. అందరూ ముప్పై ఏళ్ల వయస్సులోని యువతనే. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ప్రపంచంలో మొత్తంలో అందరినీ హింసించే, బాధ పెట్టే, మారణహోమం చేసే మతం నుండి దూరం వెళ్ళాలి అనుకునే వాళ్ళు కేవలం భారత్లోనే కాదు, ప్రపంచం మొత్తం ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు అని ఈ సర్వేస్ చెప్తున్నాయి. ఎందుకు వెళ్ళిపోతున్నారు? దీనికి ముఖ్యమైన కారణం ఏంటి? ఈ రోజుల్లో అందరూ స్కూల్స్, కాలేజెస్కి వెళ్ళి చదువుకుంటున్నారు. కాకపోతే అబ్దుల్లాలు స్కూల్స్, కాలేజెస్తో పాటు మదర్సాలకు కూడా వెళ్తారు. అక్కడ మౌల్వీలు చెప్పేది వింటారు, నేర్చుకుంటారు. ఒక రకమైన మతపరమైన విద్య కూడా నేర్చుకుంటున్నారు కదా. అక్కడ చెప్పే విషయాలేంటి? ఎవరు బాయి బాయి కాదు అని, వాళ్ళకి ఏం ముఖ్యమని, దేశం ముఖ్యమా కాదా అని, మజబే ముఖ్యమా కాదా అని, మనకు వాళ్ళకి కా మనం వాళ్ళకి కాఫీర్లం అవుతామా కాదా అని చెప్తూ ఉంటారు. మరి స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళినప్పుడు అందరూ పిల్లలు ఉంటారు, వాళ్ళతో కలిసిమెలిసి చదువుకుంటారు, కలిసి ఆడుకుంటారు, కలిసి ఉంటారు, ఉండవలసి వస్తుంది. కానీ ఇంకో పక్క ఇలా వీళ్ళ శత్రువులు అని శత్రుబోధ చేస్తుంటే జరుగుతున్నప్పుడు వాళ్ళ మెదళ్లలో ఏది మంచి, ఏది చెడు, ఏది నమ్మాలి, ఎవరు నిజం, ఎవరు అబద్ధం, మనకేది కావాలి అని ఒక కన్ఫ్యూజన్లో పడుతుంటారు. అందరూ కాకపోయినా కొందరు. అది మాత్రమే కాదు, మదర్సాలో చెప్పినవన్నీ గుడ్డిగా నమ్మాల్సిందే, ప్రశ్నించకూడదు, అది హరాం, దానికి శిక్షలు ఉంటాయి. సో చచ్చినట్టు వినాలి, పాటించాలి, కానీ ప్రశ్నించకూడదు. యువతలో, పిల్లల్లో ఒక ప్రశ్న మొదలైనప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం తెలిసే వరకు వెతుకుతారు, అన్వేషిస్తారు. ఆ క్రమంలో నిజమేంటి, ఏది సత్యం అనేది తెలుసుకుంటారు. ఇదా నేను ఉన్న మతం అని రియలైజ్ అవుతారు. చివరికి ఛీ, నాకు ఇది వద్దు అని నిర్ణయించుకుంటారు. ఇదే కారణం మొత్తం ఎక్స్ అబ్దుల్లా మూమెంట్కి ఇదే కారణం. ఇంకో కారణం, ప్రపంచవ్యాప్తంగా అబ్దుల్లాస్ చేస్తున్న మారణ హోమం, ఉగ్రవాదుల కార్యకలాపాలు, ఉగ్రవాదులంతా అబ్దుల్లాలుగా ఉండడమే. అలాంటి ఒక మతానికి, మనుషులకి దూరంగా ఉండాలి అని యువత ఆలోచిస్తున్నారు. చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, నేను దీనికి చెందిన వాడిని అని. ఇలా మతం వదిలేసి ఎక్స్ ముస్లిమ్స్ ఎందరో వీడియోస్ చేసి, బుక్స్ రాసి మేము ఎందుకు వదిలేశామని క్లుప్తంగా వివరిస్తున్నారు కూడా. సమాజానికి తెలియపరిచే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉన్నారు కూడా. సో ఇది చూసిన ముల్లాస్కి, అదే అబ్దుల్లా పాస్టర్లకి భయం మొదలైంది. చూడండి ఒకసారి.
Really threatening the core of our society. Something that is so severe, so serious, that almost every single day I deal with it. Every single day.
And that is Muslim youth leaving Islam. twenty-four percent of Muslim youth are leaving Islam.
Do you know how many Muslims became atheists today? Polls conducted in the Muslim world reveal that up to five percent of Muslims in some of the most conservative Muslim countries in the world are closet atheists.
అమెరికాలో ప్రతి నాలుగు అబ్దుల్లాల్లో ఒకరు ఇస్లాంని వదిలేస్తున్నారంట. ఈయనెవరో గుర్తున్నాడా? యూకేలో ఆర్ఎస్ఎస్ని లేకుండా చేయాలి అని గుడి మీద హిందువుల మీద పడ్డ సో కాల్డ్ అబ్దుల్లా మౌల్వి. అప్పట్లో చాలా వైరల్ అయ్యాయి ఈ వీడియోస్. ఈయన గారికి యువత కాల్స్ చేసి నాకు ప్రశ్నలు ఉన్నాయని అడుగుతారంట. నేను ఇది అని చెప్పుకోవడానికి భయం వేస్తుంది అని అడుగుతారంట. అరే మీకెందుకురా భయము అని చెప్పి తిట్టి పంపించేస్తాడు. ప్రశ్నలకి మాత్రం సమాధానం చెప్పడు. ప్రశ్నిస్తే పత్వాలు జారీ చేసేస్తామంటారు. చదువుకునే యువత, ఆలోచించే యువత వదిలేస్తారా? తిరగబడతారా? లేదా దూరం వెళ్ళిపోతారా? సనాతన ధర్మంలో ప్రశ్నించే అధికారం ఉంది, సమాధానాలు తెలుసుకునే స్వేచ్ఛ ఉంది. ఏది వద్దనుకుంటే నాస్తికుడిలా బతికే అవకాశము ఉంది. అందుకే అనాది కాలంగా నిరంతరం మార్పులు వస్తూనే ఉన్నాయి. కాలానుగుణంగా పరివర్తన చెందుతూనే ఉంది. కాలక్రమేణా మన మీద కొన్ని రుద్దపడ్డాయి, కొన్ని ఆ సమయానుకూలంగా చేసినవి ఎందుకు చేశారు, ఏం చేశారని తెలుసుకోకుండా మూఢ నమ్మకాలుగా కంటిన్యూ చేయబడ్డాయి. సతీ కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు. కానీ ప్రశ్నించాం, మార్పు తెచ్చుకున్నాం. ప్రశ్నలు ఉంటే అడగండి, సమాధానాలు తెలుసుకోండి. ఆ ఛాన్స్ మీకు సనాతన ధర్మం ఇస్తుంది. ఏదేమైనప్పటికీ స్వామి వివేకానంద ఏం చెప్పారు? ఉక్కు నరాలు ఇనుప కండరాలు ఉన్న వంద మంది యువతను నాకు ఇస్తే ఈ దేశ చరిత్రనే మార్చేస్తాను అని. అలాంటి యువత కళ్ళు తెరవాలి, నిజాలు తెలుసుకోవాలి. ఎవరు సర్వేజన సుఖినో భవంతు అంటున్నారో తెలుసుకోవాలి. సకల సన్మంగళాని భవంతు అని అనేది ఎవరు? కేవలం హిందూ మాత్రమే. ఎవరు నువ్వు కాఫీరని, కాఫీర్లని చంపితే జన్నత్కి పోతామని, అది జిహాద్ అని ఎవరు అంటున్నారు? స్వర్గానికి పోతామని ఎవరు నమ్ముతున్నారు అనేది ప్రతి ఒక్క యువత ఈ రోజున ఆలోచించాలి. Question until you get all the clarity, you get all the answers. ఎవరు ప్రపంచం మొత్తం ద్వేషాన్ని నింపుతున్నారు? ప్రపంచం మొత్తం ఎవరు మారణ హోమం సృష్టిస్తున్నారు? ఏ దాంట్లో ఎక్కువ మంది ఉగ్రవాదులు ఉన్నారు? ఇవన్నీ యువత ఆలోచించడం నేర్చుకుంది, ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఎక్స్ ముస్లిం యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో ముందుకొచ్చాయి. మీరు దాంట్లో వింటే వాళ్ళ దాంట్లో ఉన్న తప్పులు, వాళ్ళు ఎందుకు మారారు అనేది చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. So don't stop questioning. జై భారత్, జై హింద్.